కళ్యాణం చాలా అద్భుతంగా జరిగింది. పండితులను తీసుకొచ్చి కళ్యాణం జరిపించారు.
తీరదు సేవించ గట్టిగా చెప్పాలి. భావింపనే సప్త ప్రాకారముల నడుమ, భావింపనే సప్త ప్రాకారముల నడుమ రంగాన్ని సేవించితి. సప్త ప్రాకారాలు, 7 గోపురాల లోపల ఊరంతా ఇమిడింది. మీరు సేవించారో లేదో తెలియచేసిన వాళ్ళు చాలామంది వైష్ణవ సాధు.
గోదాదేవి రంగనాథుల వివాహం అసలు ఎలా జరిగిందో మనం కొంచెం బ్రీఫ్గా చెప్పుకుంటే ఈ వివాహం చూసేటప్పుడు మనకి కొంచెం తెలుస్తుందన్నమాట. ఆండాల్ లేదా గోదాదేవి శ్రీ విష్ణు చిత్తులకు పూల తోటలో లభించిన కుమార్తె. ఈమెను విష్ణు చిత్తుల దంపతులు చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. యుక్త వయసుకు వచ్చిన తర్వాత గోదాదేవి శ్రీవారు అయిన రంగనాథుడని తన పతిగా పొందాలని తలచింది. విష్ణు చిత్తుల వారు ప్రతిరోజు స్వామివారికి పూలమాలలు అలంకరణగా తీసుకొని వెళ్ళేవారు. అయితే వాటిని గోదాదేవి ముందే ధరించి తర్వాత స్వామివారికి పంపించసాగింది. ఒకరోజు ఈ రహస్యం తెలుసుకున్న తండ్రి అయిన విష్ణు చిత్తుల వారికి ఈ విషయం తెలిసి చాలా దుఃఖించి స్వామివారికి మాలాధరణ కావించారు. దానితో స్వామివారి మొహం చిన్నబోతుంది. దీనికంతటికీ తన కుమార్తె తప్పిదమే కారణమని చాలా చాలా బాధపడుతుంటే స్వామివారు విష్ణు చిత్తులతో ఇలా చెప్పారు. అదేమీ లేదని, అంతేకాకుండా ఇక ప్రతిరోజు తనకు గోదాదేవి ధరించిన మాలాధరణే కావాలని ఆదేశిస్తారు. దానితో విష్ణు చిత్తుల వారు స్వామివారు ఏం చెప్పారో అలాగే చేస్తారు. తరువాత గోదా అమ్మవారు తన తోటి బాలికలతో కలిసి తిరుప్పావు వ్రతాచరణ చేస్తారు. ఆ తరువాత స్వామివారి ఆదేశానుసారం గోదాదేవికి రంగనాథ స్వామి వారికి వివాహం జరుగుతుంది. వివాహానంతరం గోదాదేవి ఆ చిద్విలాసునిలో లీనమైపోతుంది. అది చూసి విష్ణు చిత్తుల వారు దుఃఖితులైతే స్వామి విష్ణు చిత్తుల వారికి జ్ఞానోపదేశం చేసి మాయ నుండి వెలుపలకు రావటానికి సాయం చేస్తారు.
గోదాదేవి వ్రతాచరణ సమయంలో రచించిన తిరుప్పావై చాలా ప్రసిద్ధమైంది. దీనిని ధనుర్మాసంలో ప్రతిరోజు విష్ణువు యొక్క ఆలయంలో రోజుకొక్క పాసురం చొప్పున పఠిస్తారు. మిగిలిన దేవతా కళ్యాణోత్సవాలతో గోదాదేవి మరియు రంగనాథుల యొక్క గోదా కళ్యాణం ప్రత్యేకతకు రెండు కారణాలున్నాయి. గోదాదేవి అద్భుతమైన వ్రతాన్ని ఆచరించి ఆ ఆచరించిన వ్రతాన్ని మన దాకా ఆచరించేట్టుగా చేసింది. తాను ఆచరించిన దాన్ని ఎంతో కాలం దాకా ఆచరించగలిగేటట్టుగా ప్రబంధాన్ని అందించింది. అది గోదాదేవి గొప్పతనం. ఇదివరకు ఇలాంటి వ్రతాన్ని గోపికలు చేశారు, కానీ తర్వాత వారికి ఏమీ అందించలేదు.
అహోబిల ప్రభృతి భగవద్వ్య దేశానాం తామ్రపర్ణి కావేరి పయస్పని కృతమాల భూతగా సువర్ణముఖి కృష్ణానదీనాంచోత్తర దేశే.
గోదాదేవి మానవ కన్యగా ఉంటూ విగ్రహ స్వరూపుడైన రంగనాథుణ్ణి వివాహమాడింది. గోదాదేవిని నాచియార్ అని కూడా పిలుస్తారు. సో ఇదండి గోదాదేవి కళ్యాణం గురించి నాకు తెలిసిన విషయాలు కొన్ని మీతో నేను షేర్ చేసుకున్నాను. సో ఇక్కడ మీరు వీడియో చూస్తే గోదాదేవి కళ్యాణం ఎంత బాగా చేస్తున్నారో మీకు కనపడుతుంది. అమ్మవారి కన్యాదానం చేస్తున్నారు ఇక్కడ. సో కన్యాదానం యొక్క విశేషాన్ని ఇక్కడ మన పండితుల వారు చెప్తారు. ఒకసారి వినండి ఎలా చెప్తారో.
కన్యాదానం యొక్క విశేషాన్ని అప్పుడు పెరియాళ్ళు వాళ్ళు అడిగారట అక్కడ ఉన్న అర్చక స్వామిని, అయ్యా కన్యాదానం యొక్క విశేషాన్ని చెప్పండి అంటే చెప్పాం కదయ్యా, వయాస దశపూర్వేషాం దశాపరేషాం మద్వంశానాం ఏకవింశ సంఖ్యానం. ఎవరైతే ఓ సలక్షణమైన కన్యని సత్పురుషుడికి ఇచ్చి దానం చేస్తారో వారికి దశపూర్వేషాం ఇటు పత్తరాల వాడు, దశాపరేషాం అటు పత్తరాల వాడు చేసిన వారితో 21 తరాల వాళ్ళు తరిస్తారట. అట్లాగే ఈ కన్యాదానం యొక్క విశేషం చెప్పాలంటే చాలా విశేషం ఉందయ్యా. వాలుకాపి సప్తఋషి మండల పర్యంతం, వాలుకలంటే ఇసుక రేణువులు, ఆ ఇసుక రేణువులు పైన ఎక్కడో సప్తఋషి రాశిగా మిరప గింజ ఒక్కోటి తీసి పక్కన పెడితే ఎంత, అందులో ఎన్ని గింజలు ఉంటాయో అంతకాలం కన్యాదాన ఫలితం ఉంటున్నారు. అంతేకాకుండా 21 తరాల వాళ్ళకి చేసిన ఫలితం ఉంటుంది అని చెప్పేసరికి అప్పుడు ఆ పెరియాడు వారు అక్కడ ఉన్న విప్రులకు గోదానం, భూదానం, హిరణ్యదానం, అశ్వదానం, గజదానం అనేక దానాలు చేశారట. ఆ తర్వాత ఈ కన్యాదానంలో మహత్తరమైన విశేషం ఏమిటంటే ఒక సత్పురుషుణ్ణి తీసుకొస్తారు, చక్కగా పాదప్రక్షాళన చేసి అతనికి కట్నంగా ఇస్తారు, అది హిరణ్యదానం. ఆ తర్వాత ఒక బటువు పెడతారు, అది
నువ్వు కూర్చో, అది నువ్వు కూర్చో, అది
<laughs>
ఇద్దరు అటు ఎత్తుకోవాలి.
గట్టిగా చెప్పండి, గోవిందా!
చూస్తున్నారు కదా, స్వామివారి పెళ్ళి ఎంతో అద్భుతంగా జరుగుతుంది. ఇప్పుడైతే స్వామివారికి జీలకర్ర బెల్లం పెట్టే సమయం కాబట్టి అలా తెర అడ్డం పెట్టారనమాట. గోదా కళ్యాణ మహోత్సవంలో ఇప్పుడు మనం తరంబ్రాలని చూస్తున్నాం అనమాట. ఇక్కడ తరంబ్రాలు పోస్తున్నారు చూసారా, వన్ బై వన్. గోదాదేవి కళ్యాణంలో భాగంగా ఇప్పుడు తలంబ్రాలు అయిపోయాక అమ్మవారికి రంగనాథ స్వామికి మాలలు మార్చే సమయం వచ్చిందనమాట. పూలదండలు చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయో, ఎల్లో అను పింక్ కలర్లో కనిపించాయి మీకు, చాలా క్యూట్గా ఉన్నాయి. సో ఇప్పుడు ఈ దండల్ని మనం అమ్మవారికి రంగనాథ స్వామికి మారుస్తున్నాం అనమాట.
స్వామివారు గోదాదేవి బదులుగా ఇక్కడ వీరిద్దరూ దండలు ఎలా మార్చుకుంటున్నారో దేవుడి ముందు చేసి చూపెడుతున్నారు అనమాట. సో ఇలా చేస్తే దేవుడికి చాలా సంతోషంగా ఉంటుంది. మార్చేస్తున్నారు చూసారా. ఇప్పటి వరకు ఆ దండలతో ఎలా మార్చుకోవాలో ఆటలాడి దేవుడిని సంతోషపరిచి ఫైనల్గా దేవుడికి దండలు మారుస్తున్నారనమాట. ఇక్కడ పెళ్లిగాని యువతులను గోపికలుగా అంటారనమాట, గోపిక అని అంటారు. సో ఇక్కడ చూసారా, తిను గోపికలాగా గోదాదేవి అమ్మవారిలాగా రెడీ అయిందనమాట. సో ఇక్కడ మనకు ప్రత్యక్షంగా కనిపించే గోదాదేవి అని చెప్పొచ్చు అనమాట. సో చాలా బాగా రెడీ అయింది. చూస్తుంటే సేమ్ గోదాదేవి లానే కనిపించింది నాకు.
పెళ్ళైన తర్వాత అమ్మవారికి సార పెడతారు. సార అంటే ప్రతి పెళ్ళిలో జరుగుతుంటుంది కదా. సో ఇక్కడ కూడా అమ్మవారికి సార అంటే స్వీట్స్ అన్నీ పెట్టి పంపించారనమాట. సో మనకి రియల్గా పెళ్ళి ఎలా జరుగుతుందో అమ్మవారికి అలానే చేశారనమాట, ఏది తక్కువ కాకుండా. సో ఇది ఇవాళ మన గోదా కళ్యాణం. సో మీకు కనుక ఈ వ్లాగ్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి and don't forget to subscribe my channel Sravanthi's Sweet Home.
తిలకముదిద్దరుగా కస్తూరి తిలకముదిద్దరుగా కలకలమను ముఖ కలగని సొప్పుచు కలకులనమృతములొలికెడు స్వామికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా చేలము దట్టరుగా బంగారు చేలము గట్టరుగా మాలిమితో గోపాల బాలుని నానమేసిన విశాల వినుతునికి గంధము పుయ్యరుగా పన్నీరు గంధము పుయ్యరుగా తిలకము దిద్దరుగా కస్తూరి తిలకము దిద్దరుగా చేలము కట్టరుగా బంగారు చేలము కట్టరు.
ముప్పది పాసురమతి మోదంబున ముద్దుల రంగని పాడుచును ఒప్పుగరంగని వరించిన మన వనజదళాక్షికి నేత్రికిని సుందర నేత్రికి సురుచిరగాత్రికి ఇందుముఖికి కమలేక్షణకు.
Thanks for watching. Bye bye.